Welcome back to our channel Noora kitchen. కాకరకాయ కారం చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా రొట్టి లేకైనా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కాకరకాయ కారం తయారీ విధానం చూద్దాం. కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడగాలి. చూడండి, నేనైతే అరకిలో తీసుకుంటున్నాను. చూడండి, నేనైతే నాటు కాకరకాయలు తీసుకుంటున్నాను. సన్న సన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి జీపైకి సరిపడా. చూడండి, ఆయిల్ బాగా హీట్ కావాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగినాక కాస్త టైం పడుతుంది. ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యేదానికి మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కలిదిప్పుకుంటూ ఉండాలి కాకరకాయ ముక్కలను. పైన అయితే కాకరకాయ ముక్కలకు తొక్క తీసేయకూడదు, ఇలానే చేసేయాలి. చూడండి, కాస్త మగ్గాయి, ఫ్రై కావాలి. రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా వేగాలి. ఇలా తిప్పుకుంటూ మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి. ఇలా మంచి రంగు వచ్చేట్టుగా ఫ్రై కావాలి. రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కావాలంటే మసాలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అది కూడా చేస్తాను చూడండి. ఇలా ఫ్రై కావాలి.
చక్కగా ఫ్రై అయ్యాయి. చూడండి, నాటు కాకరకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా కాకరకాయ ముక్కలు తీసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. నేనైతే అరకిలో కాకరకాయలను రెండో వారు కూడా చూడండి, రెండో వాటు వేసేసి ఫ్రై చేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఈ కాకరకాయలను ఎక్కువగా ఫ్రై చేసేది చూపించలేదు. చూడండి, ఫ్రై అవుతున్నాయి, కాస్త మగ్గాయి. ఇలానే కలిదిప్పుకుంటూ రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా రెండో వాటు కూడా ఇలా కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాలాలి, ఇలానే కాలాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. చక్కగా ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో శనగ్గింజలు వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిదిప్పుకుంటూ బాగా రంగు వచ్చేట్టుగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా లేకుండా తిక్కుగా రావాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇలా పలుకుల్లా చేసుకొని వేసుకోవాలి. మంచి రంగు వచ్చేట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిదిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యేట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. శనగబ్యాళ్ళు వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. శనగబ్యాళ్ళు కూడా ఇలా ధనియాలు వేసుకోవాలి, కలిదిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ టేస్ట్ వస్తుంది ధనియాలతో. ఇలా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, తెల్లగడ్డ ముక్కలను ఇలా తెల్లగడ్డను పొట్టుతోనే ముక్కలు చేసి ఇలా తెల్లగడ్డలను పగలగొట్టి కడిగి పగలగొట్టుకోవాలి. ముక్కలు చేసి కడిగి పగలగొట్టి ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేలా. కరివేపాకు కూడా ఇలానే కడిగి శుభ్రంగా కడుక్కొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, సాసువలను కూడా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమ్మకాయలంతా చింతపండు తీసుకొని మీడియం సైజు నిమ్మకాయలు అంతా చింతపండును ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని కాస్త చల్లారనివ్వాలి. చూడండి, ఇలా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. మేమైతే కారం తక్కువ తింటాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కారం తినేవాళ్ళు త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి. కలర్ కూడా కారం కలర్ వచ్చేస్తుంది. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టినాక కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి కాకరకాయ ముక్కలను కూడా. చూడండి, లైట్గా అక్కడక్కడ కనుస్తున్నాయి కాకరకాయ ముక్కలు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఫ్రై చేసింది తెల్లగడ్డలు వేసుకోవాలి. చూడండి, కలర్ బాగా రావాలనుకుంటే కొంచెం పడి పొడి ఎగస్ట్రా వేయండి, కారపొడి. మేమైతే తక్కువ తింటామని తగ్గించాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కాకరకాయలతో ఇలా కారం తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది రైస్ రోటీలేకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. Thank you for watching video.